గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం పసిడి నీరాజనం.
అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్కి మరొక మారు స్వాగతం. ఈ రోజు మనము చర్చించబోయే అంశం ప్రజాతి సంవర్ధనంలో మన గిర్రావు అవనివ్వండి, ఒంగోలు ఆవు అవనివ్వండి, ఏదైనా సరే ఏ జాతి తీసుకున్నా దేశీ జాతులు సంవర్ధనంలో వాటి జెనెటిక్ గా వాటి బ్రీడ్ ఇంప్రూవ్మెంట్ చేసే కార్యక్రమంలో దానికి ఆహారం ఎటువంటి ఆహారం ఇవ్వబోతున్నాము, ఏ సమయంలో ఇవ్వబోతున్నాము అనేది చర్చిస్తాము. నేను మొదటగా ఎటువంటి ఆహారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇవ్వాలనేది నేను ప్రధానంగా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా అనేక మంది ఆచరణలో పెట్టినటువంటి ప్లస్ డాక్టర్ల సలహాలు సంప్రదింపుల తర్వాత నేను గత ఎనిమిదేళ్లుగా ఈ పద్ధతి ఆచరిస్తున్నాను. దాని ఫలితాలు చూస్తున్నాము ఇప్పుడు మనం, ఆవుల ఆరోగ్యం కానీ ఇతరత్ర కారణాలు కానీ. ఇప్పుడు ఆవుకి లేవగానే ఒక ఐదు కిలోలు ఎండుగడ్డి కానీ డ్రై కాట్ ఏదైనా ఇవ్వాలి. ఉలవ బొత్తు కానివ్వండి, శనగ బొత్తు కానివ్వండి, ఏదైనా ఇవ్వాలి. ఆరు గంటలకి సూర్యోదయం అవ్వగానే ఫస్ట్ ఇచ్చేది అదే ఉండాలి. ఎండుగడ్డి మాత్రం ఉదయం ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే ఇది ఆ జీర్ణ వ్యవస్థలో తిన్న ఆహారము అరగడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత దాణా అనేది సమీకృత దాణా అంటున్నాము, దీన్ని కాన్సన్ట్రేట్ అంటున్నాము. అది సమయము కొందరు ఉదయం ఇస్తారు, కొందరు సాయంత్రం ఇస్తారు, కొందరు రెండు పూట్ల కూడా ఇస్తారు. ఆ పాల దిగుబడి ఇతరత్ర కారణాల వల్ల అది ఇచ్చే టైం అది మారుతుంటుంది. కాన్సన్ట్రేట్లో ఏ ఏ పదార్థాలు మనము ఉపయోగించి చేయాలి, లేకపోతే బయట కొన్న దాని వల్ల మంచి ఏమిటి చెడు ఏమిటి. కాన్సన్ట్రేషన్ చాలా రకాలుగా కంపెనీల వాళ్ళు చేస్తుంటారు, సొంతగా తయారు చేసుకునే వారు ఉన్నారు. నేను కూడా మొదట రెండు వేల పదిహేనులో ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చినటువంటి దాణా, అలాగే వేరే ప్రైవేట్ కంపెనీ వాళ్ళు చేసినటువంటి దాణా రెండు కూడా వాడాను. దాని ఫలితాలు నాకు సంతృప్తికరంగా లేవు. ఎవరైనా సరే కలిపే పదార్థాల్లో హెచ్చు తగ్గులు ఎవరైనా లాభానికే చేస్తారు. మనమైతే మన పశువుల కోసం కాబట్టి సమపాళ్ళలో చేసుకుంటాము. ఏదైనా అందులో అది తయారు చేయడానికి ఉపయోగించే పదార్థము రసాయన రహితమై ఉండాలి. అంటే రసాయనాలు లేనటువంటి గింజలు కానీ, వాటి తాలూకు గ్రైండ్ చేసిన తర్వాత వచ్చే నూక కానీ రసాయన అవశేషాలు లేనిదై ఉండాలి. సో దాని తర్వాత ఒక ఫార్ములా చేస్తాను నేను. అదేంటంటే జొన్న, మొక్కజొన్న, ఉలవ, తౌడు, గోధుమ పొట్టు, ఈ మూడు కూడా మూడో వంతు అంటే one third one third one third కలిపి ఒక మూడు నాలుగు సంవత్సరాలు వాడాను. సొంతగా దాణా చేసుకుని ఒక మెషిన్ వీటిని గ్రైండ్ చేయడానికి ఒక మెషిన్ తీసుకుని మెషిన్లో గ్రైండ్ చేసి దాణా వాడాను. ప్రధానంగా దీనికి ముందు రోజు నానబెడతాం అనమాట. మనం ఇదంతా గ్రైండ్ ఏ స్టాక్ చేసి ఉంటుంది, గ్రైండింగ్ చేసి ఏ రోజుకి ఆ రోజు ఇంత క్వాంటిటీ దానికి ఎంత ఆహారం ఇవ్వాలనుకుంటున్నాము, రెండు కిలోల మూడు కిలోల ఆవుల సంఖ్యను బట్టి ముందు రోజు సాయంత్రం నానబెట్టుకుంటాం. ఈ రకంగా ఒక నేను ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఈ విధానాన్ని పాటించాను. మన సొంత దాణాలో కూడా మొక్కజొన్న కొంచెం వాడి దానివల్ల నేను గమనించింది ఏంటంటే ఆవు యొక్క ఆరోగ్యం కొంచెము తేడాలు, ఎక్కువ రోగాలు రావటము అట్లాంటివి జరిగాయి. దాంతో గత నాలుగేళ్లుగా మొక్కజొన్న లేకుండా ఓన్లీ ఉలవ, ప్రధానంగా ఉలవ తీసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా రసాయనాలు వాడరు. ఉలవ, మన ధాన్యం ఆడించినటువంటి వరి తవుడు లేకపోతే గోధుమ పొట్టు, ఈ రెండు మాత్రమే కలిపి ఇస్తున్నాము. సాధారణంగా చాలా రకాలు అయినటువంటి గింజలు ఇందులో వాడటము ఇదంతా జరుగుతుంది. పత్తి చెక్క వాడతారు, అలాగే మినుములతో వచ్చినటువంటి చున్ని అంటారు మేము దాని పొట్టు వాడతారు, అలాగే పెసర పొట్టు, కంది పొట్టు, ఇలాంటివన్నీ కూడా ఆ కంపెనీలను తీసుకొచ్చి మనం దాణాగా దాన్ని నానబెట్టో ఉడకబెట్టో ఇవ్వటం జరుగుతుంది చాలా మంది. కానీ ఇక్కడ మేము ఎంచుకున్నటువంటి పద్ధతి ఏంటంటే ఒకటొకటి రూల్ అవుట్ చేసుకోవచ్చు. ఎందుకంటే పత్తి కానీ, మినుము కానీ, పెసర కానీ, శనగ కానీ ఈ రోజు రసాయనం లేకుండా సేంద్రియంగా చాలా తక్కువ పండిస్తున్నారు. వారి వారి అవసరాలకి వినియోగం అయిపోతుంది. కాబట్టి లభ్యత లేదు. కాబట్టి మన ప్రాంతంలో ఇక్కడ salur ప్రాంతంలో దొరికేటటువంటి ఉలవని తీసుకున్నాం ప్రధానంగా. అలాగే ఎండుగడ్డిగా ఉలవ బొత్తుని ఎంచుకున్నాం మనం. రెండు కాన్సన్ట్రేషన్ అయిపోయింది, నెక్స్ట్ వచ్చి ఎండుగడ్డి అయిపోయింది. మూడోది వీటికి కావాల్సినటువంటి పచ్చిగడ్డి. పచ్చిగడ్డిలో కూడా అదే సమస్య మనకి ఎండుగడ్డి కాన్సన్ట్రేట్ లో ఉండే సమస్య పచ్చిగడ్డిలో కూడా రసాయన ఎరువులు వాడటం అవి పెరగడానికి చాలా చోట్ల అలా జరుగుతోంది. మాకైతే ఇక్కడ ఒక నాలుగైదు రకాలైనటువంటి పచ్చిగడ్డలు ఉన్నాయి. మనం ఎలాగో మనకి carbohydrates, protein, vitamins, minerals, fat ఎలా అవసరమో ఆవుకు కూడా ఇవన్నీ కూడా తగుపాళల్లో అవసరం. అది మీ భూమి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నదైతే సహజంగానే ఇందులో మీకు సహజంగా భూమి నుంచి వచ్చేటటువంటి లవణాలు కానీ ఏమైనా రసాయన రహితంగా ఉంటుంది. కాబట్టి మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి. మా దగ్గర వచ్చే ఇచ్చేటటువంటి పచ్చిగడ్డిలో రెడ్ నేపియరు, సూపర్ నేపియరు, అలాగే చిలకడ దుంపలు. చిలకడ దుంప మంచి ప్రోటీన్ ఇస్తుంది. అలాగే దశరథ గడ్డి హెడ్జిలోసన్ అంటారు, అది కూడా మంచి ప్రోటీన్ శాతం ఆ గడ్డిలో ఎక్కువ ఉంటుంది. జింజివా కూడా మొదట్లో తీసుకొచ్చి గుజరాత్ నుంచి దాన్ని ప్రాపగేట్ చేశాము. కానీ అది ఎక్కువ టన్నేజీ రాదనమాట. అంటే మీరు సూపర్ నేపియరు వీటిల్లో ఒక ఎకరంలో పండే దాంట్లో ఒక ఎనిమిది నుంచి పది పశువుల్ని మీరు సాగలిగితే దాంట్లో కేవలము ఒక ఎకరంలో పండింది ఒక రెండు మూడు ఆవులకు మాత్రమే సరిపోతుంది. కాబట్టి అది కూడా అక్కడక్కడ ఉంది. కానీ ప్రధానంగా రెడ్ నేపియరు, సూపర్ నేపియరు, చిలకడ దుంప, హెడ్జ్ లూసర్న్, ఆ బ్రెజిలియన్ గ్రాస్ అనే ఒక రకం ఉంది, వెదురు వెదురులాగా ఉంటుంది. ఐదు రకాల పచ్చిగడ్డి మనం ఇస్తున్నాము. వారి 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 ప్రాంతాల్లో వారి వారి లభ్యతను బట్టి పచ్చిగడ్డి సేంద్రియంగా రసాయనాలు లేనిదైతే మంచిదనేది నా అభిప్రాయం. ఇది ఎంత క్వాంటిటీ ఇవ్వాలి అంటే కనీసము ఆవు బరువులో పది శాతం ఇవ్వాలి. అంటే ఒక మూడు వందల కిలోల ఆవు ఉందనుకోండి, దానికి ముప్పై కిలోల పచ్చిగడ్డి అవసరం. అది ఒకేసారి కాకుండా రెండు దఫాలుగాను మూడు దఫాలుగాను ఇస్తే మంచిది. గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు మంచి పచ్చిగడ్డి దొరికింది అనుకోండి బయట అటవీ ప్రాంతంలో, ఇక్కడ మనకి ఆవులు గ్రేజింగ్కి వెళ్తాయి, వెళ్ళినప్పుడు తిన్నది కూడా కన్సిడరేషన్లోకి మనం తీసుకోవాలి. దాన్ని బట్టి కనీసం ఆ మాత్రం కొంచెం అటు ఇటుగా పచ్చిగడ్డి అనేది ఇవ్వాలి. రసాయనాలు కలిపినటువంటి రసాయనాలతో పెంచినటువంటి గడ్డి ఇస్తే ఇండైరెక్ట్ గా వాటి ఆరోగ్యం మీద చూపిస్తుంది. మీరు పాల ఉత్పత్తిదారు అయితే మీ పాల పాలల్లో కూడా వాటి అవశేషాలు ఉంటాయి, మీకున్నటువంటి బ్రాండ్ ఇమేజ్, రెప్యుటేషన్ అనేది పోతుంది. ఇకపోతే నాలుగవది కేక్, ఫ్యాట్ కోసం. అదేంటంటే ఇందులో అత్యుత్తమమైనది ఏంటంటే ఎద్దుగానుగ నూనె తీయగా వచ్చినటువంటి కేక్. ఎందుకు ఎద్దుగానుగ అంటే మనము ఒక వంద కిలోల నువ్వులు తీసుకోండి, వేరుశనగ తీసుకోండి, మరొకటి తీసుకోండి, ఎద్దుగానుగలో వచ్చే నూనె దిగుబడి అలాగే మెషిన్ మీద తీసిన వచ్చినటువంటి నూనె దిగుబడి ఖచ్చితంగా ఒక మూడు నాలుగు కిలోలు ఎద్దు ఎద్దుగానుగ తీసిన దాంట్లో తక్కువ వస్తుంది. అది ఉత్తమమైన పద్ధతి. ఎందుకంటే నిమిషానికి మూడు నాలుగు సార్లు తిరుగుతూ ఉంటుంది, ఎక్కువ ఉష్ణోగ్రత పెరగదు ఒకేసారి. దానివల్ల ఉష్ణోగ్రత పెరగటం వల్ల మనం మార్కెట్లో ప్రాసెస్ చేసిన నూనెల్లో ఫ్రీ రాడికల్స్ అనేవి మీకు తెలుసు, ఫ్రీ రాడికల్స్ అనేవి డెవలప్ అవుతాయి. అవి మీరు రోగాలు రావడానికి కారణమవుతాయి. కాబట్టి అత్యుత్తమైనది ఎద్దుగానుగ. తర్వాత మిషన్లో తీసినటువంటి గానుగ చెక్క అదే విస్తృతంగా అందుబాటులో ఉంది. ఈ గానుగ ఎద్దుగానుగ అనేది మీకు నమ్మకమైన వారి దగ్గర మీ మీ ప్రాంతంలో ఎవరుంటే వారి దగ్గర తీసుకోవటం అనేది ఉత్తమం. ధర కూడా దీనికంటే అది ఎక్కువ ఉంటుంది. నా మిత్రులు కొందరు అలా ఎద్దుగానుగలు నిర్వహిస్తున్నారు, అలాగే స్వయంగా నాకు కూడా ఎద్దుగానుగ ఉంది. ఈ వీటిల్లో లభ్యతను బట్టి ఈ ఫ్యాట్ అనేది ఇస్తాం. ఎంత ఇవ్వాలి? ఇది సర్వకాలాలకి నువ్వుల చెక్క అనేది శ్రేష్టమైంది, అంటే దానివల్ల చెడు ఫలితాలు ఏమీ ఉండవు. అలాగే కొబ్బరి వల్ల, వేరుశనగ వల్ల, వేరుశనగ కంటిన్యూస్గా వాడితే పర్వాలేదు, ఏదన్నా బ్రేక్ ఇచ్చి వేరేది వాడితే కొంచెం ఆరోగ్యంలో తేడాపడాలు గమనిస్తాం. కొబ్బరి అయితే మరి నేనైతే ఎప్పుడు వాడలేదు. ఆవుని ఆవును కానీ దేన్ని కానీ కొంచెము ఫ్యాట్ చేస్తుంది, అంటే పుష్టిగా తయారవుతుంది అనేసి విన్నాను వారిన వాడినటువంటి వారి అనుభవాల నుంచి. ఎవరైనా అమ్మాలి అంటే ఒక నెల రెండు నెలల్లో ఈ కొబ్బరి యొక్క కేక్ తినిపించి దాన్ని తయారు చేసి అమ్మటం అనేది జరుగుతుందని విన్నాను. కానీ మనం ఎప్పుడు కూడా కొబ్బరి వాడలేదు. ఇకపోతే మినరల్స్, విటమిన్స్ గడ్డి నుంచి, పచ్చిగడ్డి నుంచి వస్తాయి. మినరల్స్ కావాలి ఆవుకి. అది మినరల్స్ ఉండాల్సిన నిష్పత్తిలో లేకపోతే శరీరంలో మనం ఏమంటాం అంటే మెటబాలిజం అంటాం. మీరు తీసుకున్న ఆహారాన్ని మీకు ఇంధనంగా మీ జీవనక్రియ జరిగి మీకు ఉపయోగపడే ఫామ్ లోకి తీసుకురావడాన్నే మెటబాలిజం అంటాం. దాంట్లో ఇవి చాలా సహాయకారులుగా ఉంటాయి ఈ మినరల్స్ అనేవి. ఇప్పటి వరకు కూడా మనము సొంతగా తయారు చేయాలనే ఆలోచన ఉంది, కానీ సమయాభావం వల్ల విర్బ్యాక్ వాళ్ళది తీసుకుంటున్నాం. విటమిన్ లోపం వస్తే కూడా ఒక్కొక్కసారి మీరు దాని హెయిర్ అది కొంచెం అక్కడ రఫ్ కావటము, వేరే చోట్ల కొంచెం గాయాలు మానపోవటం, ఇట్లాంటివి మనం గమనిస్తూ ఉంటాం. ఇవి కాకుండా సహజంగా మనం ఇచ్చే కొన్ని మినరల్స్ ఉన్నాయి. అవేంటంటే రాక్ సాల్ట్. ప్రధానంగా మనం రాక్ సాల్ట్ దిమ్మలు గాడికి మధ్యలో వేస్తాం. అది దానికి ఆ విటమిన్ తగ్గింది అనుకోండి ఆటోమేటిక్గా అవి నాకుతూ ఉంటాయి. అలాగే కాల్షియం ఒకటి సున్నం రూపేణ మనము అవి తాగే తొట్లకి వారానికి ఒకసారి మనము సున్నాన్ని రాస్తాం. ప్రతి సోమవారము సున్నాన్ని రాస్తాం. సున్నాన్ని రాయటం వల్ల దానికి కాల్షియం లోపం అనేది రాదు. కాల్షియం లోపం వస్తే ప్రధానంగా పాలిచ్చే ఆవుల్లో కాల్షియం లోపం వల్ల అవి చిక్కిపోవటము, బాగా నీరసించిపోవటం అనేది జరుగుతుంది. మనం ఇచ్చే పద్ధతి ఏంటంటే సహజమైనటువంటి సున్నాన్ని తీసుకుంటాం. మనం మార్కెట్లో కాల్షియం లిక్విడ్స్ ఇవన్నీ కూడా లభ్యమవుతున్నాయి, కానీ ఒకటి రెండు సార్లు వాడాం కానీ వాటి వల్ల మనకి మంచి ఫలితాలు అయితే కనపడలేదు. కాబట్టి మనం సహజంగానే రాక్ సాల్ట్ని రిలయబుల్ సప్లయర్ నుంచి తెప్పించుకుని, అలాగే సున్నం మన దగ్గర మన గానుగ సున్నం ఎప్పుడు లభ్యత ఉంటుంది మనకి. దాంట్లో నీరు దాన్ని తీసుకొచ్చి ఒక్కొక్క ఘాటికి ఒక్కొక్క కానాకి ఒక పిడికెడు రాసేస్తాం, అది కాల్షియం ఫామ్లో ఇస్తాం. ఇప్పుడు మనము సమ్మరైజ్ చేసుకున్నట్లయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏంటి ఏంటి ఆహారం ఇస్తామని చెప్పుకున్నామంటే, పొద్దునే లేవగానే ఎండుగడ్డి ఏదైనా డ్రై మ్యాటర్, తర్వాత దాణా అనేది మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా చేసుకుంటారు, ఫ్యాక్టరీయా తెచ్చుకుంటారా, మీరు స్వయంగా చేసుకుంటారా అనేది మీ దాన్ని బట్టి, ఎన్నిసార్లు ఇస్తారనేది కూడా మీ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది, పాల దిగుబడిని బట్టి. నేను మాత్రం పొద్దున్నే ఎండుగడ్డి తర్వాత ఏడు ఏడున్నర ప్రాంతంలో కాన్సన్ట్రేట్ నార్మల్గా ఒక్కొక్క ఆవుకి ఒక రెండు కిలోలు ఇచ్చేస్తాం. దాని మెయింటెనెన్స్ కానీ పాలిచ్చే వాటికి మరొక కిలో అదనంగా ఇస్తాము. నెక్స్ట్ పచ్చిగడ్డి మేము ఉదయం పది పది ప్రాంతంలో తొమ్మిది పది ప్రాంతంలో గ్రేజింగ్కి వెళ్తాయి. గ్రేజింగ్ ఒకవేళ వెళ్ళని పక్షంలో ఇక్కడే తిరుగుతుంటాయి, మనిషి ఏదన్నా లభ్యత లేకపోవటం ఇట్లాంటి కారణాల వల్ల వెళ్ళని పక్షంలో పది గంటలకల్లా పచ్చిగడ్డి ఇచ్చేస్తాం. మరలా తర్వాత సాయంత్రం పచ్చిగడ్డి మరొక మారిస్తాం. ఇక తిని విశ్రాంతి తీసుకుంటారు రాత్రి అంతా. మేము ఆచరించే పద్ధతి. మనము సైంధవ లవణం ఇది నమ్మకమైన సోర్స్ నుంచి మాత్రమే తీసుకోండి. రేట్లు కూడా ఒకళ్ళు ముప్పై రూపాయలకి ఇస్తే ఒకళ్ళు వంద రూపాయలు చెప్తూ ఉంటారు. ఏమంటే మా ఫ్యాక్టరీలో పట్టాము మేము స్వయంగా. పట్టినది పొడి చేసింది ఎప్పుడు కొనవద్దు. మీరు ఈ ఇలాగా దిమ్మ ఫామ్లోనే తీసుకోండి. వాటికి ఇలా నాకితేనే సహజంగా వాటిలోకి వెళ్తుంది. ఒకటి. రెండు, కాల్షియం. కాల్షియము మార్కెట్లో దొరికేటటువంటి లిక్విడ్స్ వల్ల ఉపయోగం లేదనేది నా భావన. సహజంగా వచ్చినటువంటి సున్నము నీళ్ళల్లో నానబెట్టి, లేకపోతే ఒక డ్రమ్లో నానబెట్టండి ఒక యాభై కిలోలు, అలా వారానికి ఒక గుప్పిడంటే ఎంత మహా అయితే ఒక అరకిలో, అట్లా చాలా రోజులు వస్తుంది మీకు ఒక వంద కిలోలు సున్నం తీసుకున్నట్లయితే. నాకైతే సహజంగానే ఉంది. మరొకటి ఇవ్వాల్సిన అంశం ఏంటంటే బెల్లము. అప్పుడప్పుడు పొటాషియం కోసం బెల్లము సేంద్రియం అయితే మంచిది. సేంద్రియమైన బెల్లము మీకు లభ్యత ఉన్నట్లయితే నమ్మకమైన వారి దగ్గర తీసుకొచ్చి వారానికి ఒక్కొక్కసారి ఒక వంద గ్రాములు ఒక్కొక్క ఆవుకి ఒక్కొక్క వంద గ్రాములు ఇస్తే సరిపోతుంది. ఈ మూడు న్యాచురల్ మినరల్స్ని చాలా వరకు న్యాచురల్గా సప్లిమెంట్ చేస్తాయి. మిగిలినవి కొన్ని కొన్ని మినరల్స్ భూమి నుంచి రావాలి సహజంగా, అవి లేనప్పుడు ఏం జరుగుతుంది, దాని ఆరోగ్యం మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి మనము మినరల్ మిక్చర్ కూడా ప్రతి ఆవుకి ఒక యాభై గ్రాములు అనేది ఇస్తున్నాం. మరొక అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ రకరకాల ఈ తొమ్మిదేళ్ల ప్రయాణంలో అసలు ఏదైనా ఒక రోజు ఏదైనా లోపం జరిగి ఉండొచ్చు, మీ దగ్గర ఎండుగడ్డి లేదు, లేకపోతే పచ్చిగడ్డి లేని సందర్భాలు కొన్నిసార్లు ఉంటాయి. ఎందుకంటే వర్షాకాలంలో ఫాస్ట్గా పెరుగుతుంది, ఎక్కువ గడ్డి లభ్యత ఉంటుంది. అలాగే శీతాకాలంలో పచ్చిగడ్డి ఎదుగుదల తక్కువ ఉంటుంది. అలాగే ఈ కేకు ఇట్లాంటివి ఒక్కొక్కసారి లేకపోవచ్చు, లభ్యత అంటే రావటం నాలుగైదు రోజులు ఆలస్యం కావచ్చు. అలాగే దాణా కూడా ఒక్కొక్కసారి లేకపోవచ్చు. ఇవి లేనప్పుడు ఎలాగ మనము సమర్థించాలి, ఎలా సమర్థనం చేయాలి, ఏం చేస్తే ఆవు స్టేబుల్ గా అంటే నీరసించిపోకుండా ఆరోగ్యం కృషించకుండా ఉంటుంది అనేది నా అనుభవం నుంచి నేను గ్రహించింది. అయితే మీరు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా పచ్చిగడ్డి ప్రధానంగా దాన్ని కడుపు నిండుగా పెట్టగలిగితే దానికి కొంతకాలం తట్టుకుంటుంది. గిర్రె కాదు ఏ జాతి అయినా కానీ మీరు గ్రేజింగ్కి తోలుకెళ్ళినట్టయితే పచ్చగడ్డి లభ్యమయ్యే ప్రాంతం లేదనుకోండి, కొన్నిసార్లు ఊరిని ఎక్సర్సైజ్ కూడా ఒక్కొక్కసారి ఇక్కడ పచ్చిగడ్డి లభ్యత ఉండకపోవచ్చు, కాస్త నీరు ఉండే ప్రాంతం కొంత ఎక్సర్సైజ్ కోసం తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. మీకు గ్రేజింగ్ తీసుకెళ్ళినప్పుడు దానికి మంచి పచ్చిగడ్డి దొరికితే మిగిలినవి కొంచెం అటు ఇటు అయినా వేయాల్సిన క్వాంటిటీస్, కానీ మినరల్ మిక్సర్ లేకపోయినా, లేదా కేక్ లేకపోయినా, దాణా లేకపోయినా, ఎండుగడ్డి కూడా లేకపోయినా ఒక డెబ్బై ఐదు శాతం మనం పచ్చిగడ్డి మీద ఆధారపడవచ్చు. కానీ ఇది దొరకనప్పుడు మనకి ఒక నాలుగైదు రకాల గడ్డలు ఉన్నట్టయితే వీటిని వేస్తూ వస్తున్నాం. డెబ్బై ఐదు శాతం పచ్చిగడ్డి మీద జరిగిపోతుంది. తగినంత నీరు మన ఏమన్నారు రాక్ సాల్ట్ సైంధవ లవణము ఉన్నట్లయితే దాని శరీరము కొన్నాళ్ళు ఒక నెల ఒక పదిహేను రోజుల నుంచి నెల రోజుల వరకు ఎటువంటి ఉత్తరం లేకపోయినా కానీ పచ్చిగడ్డి మీద మనం సమర్థించవచ్చు. కొన్నిసార్లు అదే పచ్చిగడ్డి మీద నా చిన్నతనంలో చూశాను, గట్లంట గడ్డి కోసుకొచ్చి రోజు ఎండుగడ్డి తక్కువ ఉన్నప్పుడు కూడా పచ్చిగడ్డి వేసినప్పుడు ఏ రకమైన ఇబ్బందులు కావు. మరొక విషయం ఏంటంటే ఏ రకమైనటువంటి ఆహారం ఇచ్చినప్పటికీ మీరు రసాయన రహితమైనది అయితే దాని ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడదు. మీరు ఖచ్చితంగా రసాయనాలు కలిపిన ఆహారం ఎంత ఇచ్చినా తక్కువ ఇచ్చారా ఎక్కువ ఇచ్చారా అనేది కాదు, దాని ఆరోగ్యం మీద దాని పునరుత్పత్తి మీద ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది. ఎందుకు నేను పచ్చిగడ్డి మీద అంత స్ట్రెస్ చేసి మాట్లాడుతున్నానంటే ఈశ్వర సృష్టిలోనే ఒక్కొక్క జీవికి ఒక్కొక్క రకమైనటువంటి జీర్ణ వ్యవస్థ సైజు ఏర్పాటు జరిగింది. మనము చూసుకుంటే ఆవు పెద్ద సైజు, దాని కడుపు కూడా ముప్పై కిలోలు నలభై కిలోలు గడ్డి స్వీకరించడానికి దాని నుంచి వచ్చే మెటబాలిజం అంటే శక్తిగా మారినప్పుడు కొంచెం కొంచెంగా శక్తి వచ్చి అది తిరగటానికి సహాయపడుతూ ఉంటుంది, పాల ఉత్పత్తికి కూడా అదే సహాయపడుతుంది. అలాగే మీరు గుర్రాన్ని తీసుకున్నట్టయితే ఆవు కడుపు అంత ఉండదు, గుర్రం కడుపు చిన్నగా ఉంటుంది, కానీ దానికి ఎక్కువ శక్తి ఇచ్చే ఆహారం తక్కువ ఇవ్వాలి. అలాగే ఒక కుక్క తీసుకున్నారు, ఇంకా శక్తి ఇచ్చే ఆహారం దాని చిన్న కడుపు ఇంకా కాన్సన్ట్రేట్ రూపంలో ఇవ్వాలి. కాబట్టి మీరు దానికి ఎంత ఎక్కువ ఆహారం ఇస్తున్నారు, ఎంత ఎక్కువ పచ్చిగడ్డి ఇస్తున్నారు అనేది, రసాయన రహితమైనది ఇస్తున్నారు అనేది దాని ఆరోగ్యం మీద ఖచ్చితమైన ప్రభావం ఉంటుంది. ఒక ఖచ్చితంగా మీరు ఒక ముప్పై కేజీలు పచ్చిగడ్డి పెట్టగలిగినట్టయితే, అసలేం లేకున్నా కూడా పచ్చిగడ్డి, ఎండుగడ్డి కాన్సన్ట్రేట్ లేకుండా కూడా ఒక నాలుగు లీటర్ల పాల వరకు పూటకి ఇబ్బంది ఉండదు అనేది నా అభిప్రాయం, నా అనుభవం నుంచి వచ్చినటువంటి సారాంశం. ఇప్పుడు మనం మన ప్రాంతంలో పండే గోశాల దగ్గర పొలాల్లో పండేటటువంటి ఉలవ చేనుకి వచ్చాము. ఈ ఉలవ చేను ప్రత్యేకత ఏంటంటే దీనికి రసాయనాలు వాడరు రైతులు, ఎవరు రసాయనాలు వాడే అవసరం లేదు. ఈ పంట అక్టోబర్ నవంబర్ మాసాల్లో జల్లేస్తారు. జల్లినప్పుడు ఒక చిన్న వర్షం పడితే వర్షాధారిత పంట అనమాట. ఒక చిన్న వర్షం పడితే ఇట్లా పెరుగుకుంటూ వెళ్తుంది. ఇంకా మంచు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మంచు మీద పెరిగిపోతుంది అనమాట. ఇది దీని గింజల నుంచి మంచి ప్రోటీన్, కాల్షియం అందుతుంది. ఎక్కువగా ఫీడింగ్ లో ప్రత్యేకించి బుల్స్ కి ఉలవ వాడతాం. సో ఇంకొక ప్రయోజనం ఏంటంటే దీన్ని నూర్చిన తర్వాత కొంతమంది రైతులు వదిలేస్తుంటారు, దీన్ని తీసుకెళ్లి ఏం చేస్తారు పశువులు లేని రైతులు. సో మనం దీన్ని ఎండుగడ్డి కింద, అంటే లైక్ డ్రై మ్యాటర్ లాగా వరిగడ్డి కంటే దీన్ని ఎక్కువ ప్రిఫర్ చేసి దీన్ని మేపితే మంచి కాల్షియం దీని నుంచి వస్తుంది. మీరు ఏమైనా సూచనలు చేయదలుచుకున్నా, ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకున్నా కామెంట్ల రూపంలో పెట్టండి. మా ఛానల్కి చే సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.